నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వరి పొలానికి మందు కొట్టని పోతున్నామండి. పురుగు వచ్చేసింది అప్పుడే. పొలం దగ్గరికి పోతున్నాము. ఆడికి పోయినాక మళ్ళీ నేను ఆ పొలము ఎలా కొట్టి అవంతా చూపిస్తానండి. రాండి. ఓం ఆత్మస్వరూపులకు నమస్కారం అండి. ఇదిగోండి, మందు కొట్టేదానికి వచ్చినాము మనుషులు అంతా. మొన్ననే 10 రోజులు అయింది మందు కొట్టి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పురుగు వచ్చేసింది, మందు కొట్టాల్సింది వచ్చింది. ఇబ్బంది అండి. పైరు చిన్న బిడ్డ కన్నా ఎక్కువ చూసుకుంటేనే ఫలితం వస్తుంది, లేకపోతే లేదండి. ఆ పురుగు లోపలి దుబ్బులేకపోయి తెల్ల వెన్ను వస్తుంది. అది ఒక బాధ అయిపోయింది.
18 ట్యాంకులకి.
అదే అండి, కొద్దిగా ఇబ్బంది అయ్యింది. చూడండి, ఈడికి రండి అట్లా. కొద్దిగా ఆకుతో ఏమన్నా గట్టిగా తుడిచిపోతుంది అన్న. అంతా బాగా స్ప్రే అయ్యేటట్టు కొట్టండి అన్న. మొన్ననే కొట్టినాము, ఇంకా వస్తుంది పైర్లతో. గుత్తకిచ్చే డబ్బులు ఇయ్యరు. ఇదంటే బోలెడు పెట్టుబడులు వచ్చండి అన్న.
దానికి ఇలా ఇంజన్
అంతా బాగా స్ప్రే అయ్యేటట్టు కొట్టండి అన్న.
అన్న, ఈ పక్క గెనెం పక్క అంతా తెల్ల అది రెక్క పురుగు ఉందన్న. గెనానికి ఈ పక్క రొంత చెయ్యి. మళ్ళీ వచ్చావా? Thank you అన్న. కొద్దిగా నెమ్మదిగానే కొట్టున్నా, జాంకులు కొట్టుకోలేము. నువ్వు ఇట్లా పోతావా? ఆ పక్క గెనానికి అట్ట పోతున్నా, దీనికి పోతావా? ఇది గడ్డిలో ఉండే నా రెక్క పురుగు అంతా మళ్ళీ దాని మీద వాలిందంటే అది గుడ్లు పెట్టి పిగులుతుంది. ఇప్పుడు పట్టతో ఉంది కదన్నా?
పట్టతో ఉంటుంది.
చూసినన్నా నేను మొన్న. ఇప్పుడే కదా ఇది వచ్చేది పచ్చ పురుగు అందుకు.
పచ్చ పురుగు ఉంది, పురుగు వస్తా అంటే దోమ ఉంటుంది.
అదే అన్న, ఇప్పుడే అంట. ఆహా, భద్రమన్నా, నెమ్మదిగా. స్పీడ్ పెట్టుకుంటారేమో చూడు, స్పీడ్ పెట్టుకుంటే బాగా పడుతుందేమో మందు. అదే అండి, డ్రోన్తో అయితే ఇది ఒక కనీసం ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలకంతా మొత్తము స్ప్రే అయ్యి చేసింటారు వాళ్ళు. ఇల్లు కదా, ఇల్లు నడుచా అది కాళ్ళు కిందికి దిగబడతా ఉంటాయి. కొద్దిగా నెమ్మదిగానే చేయాలి ఇప్పుడు ఇల్లు. మనుషులు చేస్తే కొద్దిగా ఇబ్బంది కదండి, డ్రమ్ము వెనక తగిలించుకోవాలా, బరువు ఉంటది. కింద మోకాళ్ళ కాడికి బురదలేకి కాళ్ళు వెళ్ళిపోతా ఉంటాయి. కాళ్ళు పైకి లాక్కొని వాళ్ళ డ్రమ్ము బరువు ఉండి కొట్టాలంటే కొద్దిగా ఇబ్బంది. ఇంకేం చేస్తామండి, ఆ డ్రోన్ వాళ్ళకు ఫోన్ చేస్తే ఇద్దో అద్దో అద్దో అంటా అందరు. దానికనేసి మనుషులతో పిచికారి చేయాల్సింది వస్తుంది. డ్రోన్తో అయితే ఒక 20 నిమిషాలకే కంప్లీట్ అయిపోతుందండి. మనుషులు కదా, వెనక డ్రమ్ముకు తగిలించుకోవాలా, కింద కాళ్ళు మోకాళ్ళకి లోతుకు వెళ్ళిపోతుంటాయి, అవి లాక్కొని కొట్టాల మనుషులు అంటే కొద్దిగా లేట్ అవుతుంది. అదే డ్రోన్ అనుకోండి, ఊరికే పైన పైన అంటారు వాళ్ళు. కాబట్టి అది ఒక 20 నిమిషాలకు మొత్తం చేసేసిపోతారు వాళ్ళు. మనుషులు కొద్దిగా ఇబ్బంది కదండి, కొద్దిగా లేట్ అవుతుంది.